Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము. First I will tell in Telugu, then I will also tell in English. May నెల ముప్పైవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదకొండవ వచనము. కాబట్టి మీరిప్పుడు చేయుచున్నట్టుగానే యొకనినొకడు ఆదరించి యొకనికొకడు క్షేమాభివృద్ధి కలుగజేయుడి. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, క్రైస్తవులమైన మనకందరికీ ఫెలోషిప్ అంటే సహవాసం చాలా అవసరం. క్రైస్తవులకే కాదు, సంఘంలో ఉన్న ప్రతి వ్యక్తికి కూడా సహవాసం అనేది చాలా అవసరము. ఒకరి అక్కరలను మనం తీరుస్తే మన అక్కరలను దేవుడు ఇతరుల ద్వారా తీరుస్తారు. అది సత్యం. ఒక క్రైస్తవులకే కాదు, సమాజంలో నివసించే ప్రతి మానవునికి, ప్రతి మానవురాలికి ఇది నిజంగా ఆవశ్యకం. మనము మనకున్న దానిలో ఇతరులకు సహాయం చేస్తే మనకు అవసరమైనప్పుడు సహాయం వేరే వారి నుండి దొరుకుతుంది. మనం ఇతరుల కోసం ప్రార్థించాలి, కష్టాల్లో వారికి సహాయం చేయాలి, ఆసుపత్రిలో ఉన్న వారిని సందర్శించాలి, కష్ట సమయాల్లో ఆర్థిక సహాయం అందించాలి. మరియు ఇతరులు నిరుత్సాహానికి గురైనప్పుడు, డిప్రెషన్కి లోనైనప్పుడు వారికి వాక్యం చెప్పి వారికి ప్రోత్సహించాలి, అంటే ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి. మనం ఇతరుల కష్టాలలో వారిని ప్రేమిస్తే మన కష్టాలలో మరొకరు మనకు సహాయం చేస్తారు. మనం ఎవరికి సహాయం చేశారో వాళ్ళే వచ్చి మనకు సహాయం చేయాలని రూల్ ఎక్కడా లేదు. కానీ దేవుడు వేరే ఎవరి ద్వారానైనా కూడా సహాయం పంపించగలరు. ఇతరులు చేసే అదే సహాయం మనం కూడా చేయాలని లేదు. అంటే ఒకరు మరి చాలా ఫిజికల్ హెల్ప్ చేస్తుంటే నేను అదే చేయాలనుకుంటే ఒక్కొక్కసారి కుదరదు. ఒక్కొక్కరు ఆర్థికంగా అనేకులకు చాలా సహాయం చేస్తుంటే నేను కూడా అనేకులకు డబ్బు ఇవ్వాలనుకుంటే ఒక్కొక్కసారి కుదరదు. మనకున్న దానిలో మనం ఏమి ఇవ్వగలమో అది చేద్దాము. వాళ్ళు అది చేశారు కాబట్టి మనం ఇదే చేద్దాము అనే రూల్ లేదు. కానీ మనకున్న దాంట్లో మనం ఏం చేయగలము అనేది ఆలోచించి దేవుడు మనకిచ్చిన దాంట్లో మనం వేరే వారికి సహాయం చేద్దాం. దేవుడు మనకు జ్ఞానం ఇస్తే జ్ఞానము, లేదా డబ్బిస్తే డబ్బు, ప్రార్థన చేయగలిగితే ప్రార్థన, ఎంకరేజ్మెంట్ వర్డ్ చెప్పగలిగితే చెప్పి ఏ విధంగా చేయాలనో ఆ విధంగా చేద్దాం. జ్ఞానము, సమయానుకూలమైన సలహాలు, ప్రోత్సాహం, లేదా డబ్బు, లేదా హృదయపూర్వక ప్రార్థన లాంటివి దేవుడు మనకు ఏమి ఇచ్చారో మనం దానిని ఉపయోగించుకోవచ్చు. ఇతరులకు ఆశీర్వాదంగా ఉండేలా గొప్పగా ఆశీర్వదించబడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
Praise the Lord. Today's word, thirtieth May two thousand twenty-four. First Thessalonians chapter five verse eleven. Therefore encourage one another and build each other up, just as in fact you are doing. Dear beloved brothers and sisters in Christ, fellowship is very much essential for Christians. Not only for Christians, fellowship is essential for all. In the society, fellowship is most required thing. If you help someone when you are in need, God helps through someone. We need to pray for others, help them in difficulties, visit them in hospitals, provide financial support during tough times, and encourage them with word when others are depressed. If we love others in their troubles, someone else will help us in our troubles. It need not be the same people to whom we helped, or it cannot be the same help what others do. That means if somebody is going through a tough time, you go and help them. There is no need that the same person should come back and help you. God can send help through anyone else. Not only that, one more thing. If somebody is giving money, you cannot give money like them. If somebody is doing something, a physical help, you want to do the same thing, may not be possible. So, whatever that is possible to you, you do in that. It need not be the same help like what others are doing. You can do with the talents, with you can do with the things what God has given to you. What God has given us, we can use that, maybe wisdom, timely advice and encouragement, or money, or a sincere prayer. Be greatly blessed to be a blessing to others. God bless you.